హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను చెప్పే ఈట్రిప్స్ పాటించారంటేనా మీకు డ్రైవింగ్లో ఎప్పటికీ యాక్సిడెంట్ అనేది కాదు. మనమే కాదు, ఎదురుగా వచ్చేవాళ్ళు వాళ్ళు వీళ్ళు ప్రతి ఒక్కరు ఏ వెహికల్ తోలైనా ఆ రూల్స్ పాటించి ఆ టిప్స్ పాటించారంటేనా ఎవ్వరికి ఎప్పటికీ యాక్సిడెంట్ కాదు. ఒక్క దేవుడు రాసిన రాత తప్పించడం ఎవరి వల్ల కాదు. అది తప్పితే మామూలుగా మన చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి కదా, దానివల్ల యాక్సిడెంట్ జరుగుతాయి కదా, ఆ యాక్సిడెంట్ అనేవి ఎప్పటికీ జరగవు. అది మనలోనే ఉంది. ఆ టిప్స్ ఖచ్చితంగా అందరూ పాటించాలి. ఈ వీడియో చూసే ముందుగా ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. నాలాంటి సామాన్యుని కూడా గుర్తించండి దయచేసి, ప్లీజ్ సపోర్ట్ మీ. మనం డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా వరకు జనాలు కూడా ఈ మధ్య రోడ్డు మీదకి ఒక సైడ్ చూస్తారో ఒక సైడ్ చూడలేదన్న. అటువంటప్పుడు మనం ముందుగానే అబ్జర్వ్ చేసి మనం హార్న్ కొట్టుకుంటూ పోవాలి. మెయిన్ అది దానివల్ల కూడా మనం యాక్సిడెంట్ తప్పించగలుగుతాము. అదేవిధంగా బైక్లు కూడా సైడ్ మిర్రర్లో అస్సలు చూడరు. ఏమన్నా బస్సు కానీ లారీ కానీ ఓవర్టేక్ చేసేటప్పుడు తీరా మరో లెఫ్ట్ సైడ్ ఉంటారు. ఓవర్టేక్ చేసే ముందుగా రైట్కి వచ్చేస్తారు. చాలామంది అసలు భయం లేదు. అది ఏ లోకంలో తోలుతారో ఏమో పడితే తెలియదు. అతను హెవీ వెహికల్ కానీ కారు కానీ ఏదన్నా ఓవర్టేక్ చేసుకొని పాస్ చేసుకొని పోతాడు అతని లైన్లో. అప్పుడు సడన్గా బ్రేక్ పడి వెహికల్ ఉంటే ఏంటి పరిస్థితి? అలా కూడా జరుగుతాయి. బైక్లో పోయి అతను కూడా సైడ్ మిర్రర్లో అబ్జర్వ్ చేయాలి. ఎవరన్నా వెనకాల వస్తున్నారా, ఓవర్టేక్ చేస్తున్నారా, మనం రైట్ సైడ్ వస్తున్నాము, రైట్ సైడ్ ఒకరోజు జరుగుతున్నాం బండి ఏమన్నా వస్తున్నారా అని ముందుగా అబ్జర్వ్ చేసి మళ్ళీ రావాలి. అలా అందరూ సేఫ్ డ్రైవింగ్ చేశారంట. మనము ఎదురుగా వచ్చేవాళ్ళు అట్లా ప్రతి ఒక్కరు సేఫ్ డ్రైవింగ్ అదే విధంగా చేశారంటేనా అప్పుడు 100% యాక్సిడెంట్ జరగదన్న. ఆ సేఫ్ డ్రైవింగ్ అందరూ పాటించాలి, ఆ రూల్స్ అందరూ పాటించాలి. పాటించినప్పుడు ఎటువంటి యాక్సిడెంట్ జరగవు. మెయిన్ అదేనా. చాలా వరకు పొరపాట్లతోనే యాక్సిడెంట్ అవుతున్నాయి. మనం టైం బాగలేక దేవుడు రాసిన రాతతో జరిగే కొన్ని యాక్సిడెంట్ అయితే మనం అన్సేఫ్ చేసి ఆ విధంగా చాలా వరకు యాక్సిడెంట్ జరిగేటివి కూడా చాలా వరకు ఉన్నాయి. సో అది అన్నీ పాటించినా అంటే యాక్సిడెంట్ అన్నీ జరగవు. అలా అందరూ పాటించాలి, మనమే కదా అందరూ పాటించాలి. అందరూ వెహికల్ తోలేళ్ళు పాటించినప్పుడే యాక్సిడెంట్ కావు.